Welcome to special drive. తెలంగాణలో యూరియా కొరత తీవ్రంగా కొనసాగుతుంది. పంటలు పుష్కలంగా పండాలంటే అత్యవసరమైన ఈ ఎరువు రైతులకు అందకపోవడంతో వారు తీవ్ర ఆందోళన చేస్తున్నారు. ఖరీఫ్ సీజన్ సగం దాటిపోయినా ఇప్పటికీ యూరియా అందకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు యూరియా కోసం ఎరువులు డిపోలు, మార్కెట్ యార్డులకు రైతులు పరుగులు పెడుతున్నారు. అయినా ఎరువులు దొరకకపోవడంతో చివరికి నిరాశతో కంటతడి పెట్టే పరిస్థితి ఏర్పడింది. వర్షాలతో ఆందోళన చెందుతున్న రైతులకు యూరియా బస్తాలు మరో పరీక్ష పెడుతున్నాయి. రైతులకు సరిపోయేన్ని బస్తాలు ఇవ్వకపోవడంతో పొద్దంతా సాగు పనులు వదులుకొని యూరియా కోసం రైతులు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వచ్చింది. రోజుల తరబడి పనిగట్టుకొని వస్తున్నా చివరికి యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కేసీఆర్ ఉన్నప్పటి సంది ఇబ్బంది లేకుండా ఇత్తనాలకు కానీ మందులు కానీ సప్లై అయ్యేది. ఈసారి కాంగ్రెస్ వచ్చిన సంది మందులు లేవు, ఇత్తనాలు లేవు, ఏ లేవు, ఇబ్బంది చాలా అవుతుంది. యూరియా ఇప్పుడు తొమ్మిది ఎకరాలు వేసాం మేము పంట, పత్తి మొక్కజొన్న. దానికి ఏనికే కూడా మందు దొరుకుతలేదు. పోయినా మూడు మూడు రోజులు ఇలా ఉంటే కూడా మా లైన్లో కూడా సంతులు దొరుకుతలేవు మాకు. రంగాపూర్ సత్యనారాయణ రెడ్డి నేను రైతులు. పోయినసారి కేసీఆర్ ఉన్నప్పటి సంది ఇబ్బంది లేకుండా ఇత్తనాలకు కానీ మందులు కానీ సప్లై అయ్యేది. ఈసారి కాంగ్రెస్ వచ్చిన సంది మందులు లేవు, ఇత్తనాలు లేవు, ఏ లేవు, ఇబ్బంది చాలా అవుతుంది. యూరియా ఇప్పుడు తొమ్మిది ఎకరాలు వేసాం మేము పంట, పత్తి మొక్కజొన్న. దానికి ఏనికే కూడా మందు దొరుకుతలేదు. పోయినా మూడు మూడు రోజులు ఇలా ఉంటే కూడా మా లైన్లో కూడా సంతులు దొరుకుతలేవు మాకు. రంగాపూర్ సత్యనారాయణ రెడ్డి నేను రైతులు. పోయినసారి కేసీఆర్ ఉన్నప్పటి సంది ఇబ్బంది లేకుండా ఇత్తనాలకు కానీ మందులు కానీ సప్లై అయ్యేది. ఈసారి కాంగ్రెస్ వచ్చిన సంది మందులు లేవు, ఇత్తనాలు లేవు, ఏ లేవు, ఇబ్బంది చాలా అవుతుంది. యూరియా ఇప్పుడు తొమ్మిది ఎకరాలు వేసాం మేము పంట, పత్తి మొక్కజొన్న. దానికి ఏనికే కూడా మందు దొరుకుతలేదు. పోయినా మూడు మూడు రోజులు ఇలా ఉంటే కూడా మా లైన్లో కూడా సంతులు దొరుకుతలేవు మాకు. రంగాపూర్ సత్యనారాయణ రెడ్డి నేను రైతులు. పోయినసారి కేసీఆర్ ఉన్నప్పటి సంది.
గోడౌన్ల వద్ద రైతులు ఆధార్ కార్డులు వరుసలో పెట్టి యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు. రైతుకు నాలుగు బస్తాలు ఇస్తామనే నిబంధన పెట్టడంతో రైతులు తమ వరకు వస్తాయో లేదో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నాలుగు రోజుల నుంచి సీరియల్ ఉన్న రైతులకు మాత్రమే బస్తాలు ఇస్తూ ఉండడంతో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. అంతేకాక రైతుల ఆధార్తో పాటు వేలి ముద్రలు తీసుకోవడంలో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్న సొసైటీ అధికారులు పరిష్కరించడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. సొసైటీ గోడౌన్ల వద్ద ఉదయం నుంచి సాయంత్రం వరకు వేచి ఉన్న కొందరికి మాత్రమే బస్తాలు ఇవ్వడంతో అందని వారు తీవ్ర నిరాశతో వెనుదిరుగుతున్నారు. యూరియా కోసం వందలాది మంది రైతులు వస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
యూరియా ఇబ్బంది అయ్యి ఇక్కడ వచ్చినాం మేము. మేము సాయిరెడ్డి రంగపూరు. యూరియా దొరకగా చాలా ఇబ్బంది అవుతున్నది మాకు. మొక్కజొన్న చేసినాము, పత్తి చేసినాము, ఐదు ఆరు ఎకరాల భూమి పొలం ఉంటుంది మాకు. ఏం దొరక అట్టి ఎర్రగా అయిపోయింది సాధారణ కాలానికి.
మీకేం కావాలి? యూరియా కావాలా?
యూరియా కావాలి మాకు. మాది రంగపురం సాయిరెడ్డి. యూరియా ఇబ్బంది అయ్యి ఇక్కడ వచ్చినాం మేము. మేము సాయిరెడ్డి రంగపూరు. యూరియా దొరకగా చాలా ఇబ్బంది అవుతున్నది మాకు. మొక్కజొన్న చేసినాము, పత్తి చేసినాము.
యూరియా కోసం రైతులకు అరిగోస తప్పడం లేదు. కీలక సమయంలో పొలం పనులు వదిలి ప్రాథమిక సహకార సంఘం కార్యాలయాల వద్ద బారులు తీరుతున్నారు. యూరియా ఇవ్వాలంటూ అధికారులను వేడుకుంటున్నారు. పొద్దస్తమానం పడిగాపులు కాస్తున్నారు. విసిగి వేసారి ఆందోళన బాట పడుతున్నారు. తెలంగాణలోని అన్ని జిల్లాల వ్యాప్తంగా వారం రోజులుగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది.
మరి అందరినీ కూడా ప్రతిపక్షాలను అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసుకుంటూ, ప్రతిపక్షాలను భయపెట్టుకుంటూ ప్రజలకు మరి రైతులకు అందరూ కూడా ఈరోజు రైతుల పట్ల పక్షాలు చూస్తున్నాం. అటు రైతు బంధు లేదు, అటు రుణమాఫీ లేదు, అదేవిధంగా మరి ఈరోజు బోనస్ ఇస్తామన్నారు ఐదు ఐదు వందలు బోనస్ కూడా ఇవ్వకుండా, ఈరోజు మద్దతు ధర ఇవ్వకుండా మరి రైతుల పాలిట మరి ఇందిరా ఇందిరమ్మ రాజ్యం లోపల వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకుంటూ మాటలు చెప్తుంది తప్పిస్తే మరి గత పది సంవత్సరాల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మరి స్వతంత్ర తెలంగాణలో ఒక్కరోజు కూడా యూరియా గురించి రైతులు ఇబ్బంది పడ్డటువంటి దాఖలు లేవు. మీ అందరు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రభుత్వం శాతగాని తనంతో రైతులకు యూరియా కష్టాలు వచ్చినాయి. ఈరోజు వర్షాలు పడుతున్నాయి, ఒక దిక్కు ఎండలు కొడుతున్నాయి, పంటలు అన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది. మరి ప్రతి రైతు కూడా యూరియా గురించి ఈరోజు షాప్లకు వస్తే ఎక్కడ కూడా అన్నిట్లో కూడా no stock, no stock, no stock board వస్తున్నది. కాబట్టి మేము ఈ యొక్క యూరియా మీద ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సస్తు ఈరోజు రైతులకు అన్నం అవసరం లేకున్నా అవసరం లేదు, కానీ బియ్యం అవసరం లేకున్నా అవసరం లేదు, కానీ ఈరోజు యూరియా అనేది వాళ్ళకు అవసరం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందో మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం చేసుకుంటూ మరి మన ముఖ్యమంత్రి గారు ఒక మంచి ముచ్చట చెప్తారు. ప్రజలను ఎప్పుడైనా వాళ్ళు నమ్మాలంటే ఎక్కువ అబద్ధాలు చెప్పి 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 చెప్తే వాళ్ళు బాగా నమ్ముతారని ఈరోజు ఆయన చేతగానితనాన్ని వేరే వాళ్ళ మీద నెట్టేటువంటి ప్రయత్నం చేస్తుండ్రు. ప్రతిపక్షాలు అడిగితే ప్రతి దానికి అడ్డం ముచ్చట మాట్లాడరు తప్ప అడిగిన దానికి దేనికి కూడా స్ట్రేట్గా క్వశ్చన్ క్వశ్చన్కు ఆన్సర్ ఇచ్చే పరిస్థితి ముఖ్యమంత్రి దగ్గర లేదు. కాబట్టి మేము ఈ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణ లోపల మరి రెండు మూడు రోజుల లోపల రైతులకు యూరియా అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళకి యూరియా సమకూర్చకుంటే ఈరోజు చేసినటువంటి ధర్నా కాదు, ఇంకా పెద్ద ఎత్తున దీన్ని మేము స్తంభింపజేస్తాం ఎక్కడిదక్కడ. మరి అవసరం అనుకుంటే ఇరవై నాలుగు గంటలు కూడా రైతుల పక్షాన రైతులకు యూరియా వచ్చే వరకు కూడా వాళ్ళు పోలీసులతోటి కొట్టిస్తారా లేకపోతే మిలిటరీని తెచ్చి కొట్టిస్తారా, దేనికైనా తట్టుకొని మేము రక్ష రైతుల పక్షాన ఖచ్చితంగా మేము ఉంటామని చెప్పేసి సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. పోనీ మరి.
ఎరువుల కొరత రైతన్నను తీవ్రంగా వేధిస్తుంది. సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయ అధికారులు ప్రకటనలు చేస్తున్నా యూరియా మాత్రం రైతుకు అందడం లేదు. ప్రైవేటు వ్యాపారస్తులు బస్తాకు అధికంగా వసూలు చేస్తూ పలు షరతులు విధిస్తున్నారు. యూరియా, డీఏపీ తమ వద్ద కొనుగోలు చేస్తే పురుగుల మందులను కూడా కొనుగోలు చేయాలని ఖరాఖండిగా చెప్తున్నారు. రైతన్నను యూరియా కష్టం వెంటాడుతుంది. వానాకాలం సీజన్ మొదలైతే మక్క పంట వేసే అదును దాటిపోతున్నా అందడం గగనమే అవుతుంది. అందుకు మండల కేంద్రాల్లో సహకార సంఘం వద్ద రైతులు బారులు తీరడమే నిదర్శనంగా నిలుస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియాను అందించాలని కోరుతున్నారు.
ఈనాడు ఆగ్రోస్లో కానీ ఇతర పెస్టిసైడ్ షాపులు ఎక్కడ కూడా యూరియా అనేది దొరకలేదు. గత పది రోజుల నుంచి కూడా రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా మరి యూరియా వస్తుందని ఇన్ని రోజులు కూడా వాళ్ళు మరి ఎంతో ఓపికతోటి ప్రతిరోజు కూడా పాస్బుక్ పట్టుకొని ప్రతి షాప్కి వచ్చి ఆగ్రోస్ కేంద్రాలకు వస్తే ఆ వచ్చినటువంటి ఎప్పుడో అడప దడప వారానికి ఒక లారీ వస్తుంది. ఆ వస్తే కూడా ప్రతి రైతుకు ఒక ఆధార్ కార్డు మీద పాస్బుక్ పేరు మీద ఒకటే ఒక సంచి ఇస్తుంది. ఆ రైతుకు పది ఎకరాలు ఉన్నా ఐదు ఎకరాలు ఉన్నా.
వ్యవసాయ పనుల్లో ఉండాల్సిన రైతులు ఎరువు కోసం పడరాని పాట్లు పడుతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా కుటుంబాలతో సహా సొసైటీల వద్దే గడుపుతున్నారు. సాగు చేయడం కంటే యూరియా సాధించడమే కష్టంగా మారిందని అధికారుల తీరుపై మండిపడుతున్నారు. యూరియా కోసం రైతులు ఆందోళన చేయక తప్పడం లేదు. రోడ్డుపైకొచ్చి ఆందోళన చేస్తుంటే పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు సకాలంలో యూరియాను అందుబాటులోకి ఉండేలా చర్య తీసుకోవాలని రైతన్నలు కోరుతున్నారు.
ఏం లేదు, నిన్న ఎటు పోయినావు అని చెప్పిండు. సపోర్ట్ దాకా మడుచుకున్నా ఇంటికి అడపోయినా. కాంగ్రెస్ పార్టీలకు బస్తాలు మొత్తం యాభై అరవై బస్తాలు పోతున్నాయి. చేసేది మరి అంతే, మా బతుకు అంతే. రేవంత్ రెడ్డి పోయేదాకా మా సావు అంతే ఉంటుంది. రేవంత్ రెడ్డి సత్యాలు మాకు కలకలాని ఉంటుంది.
మళ్ళా బి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ రావాలి.
బీఆర్ఎస్ పార్టీ వస్తేనే, కేసీఆర్ వస్తేనే మాకేమైనా బుక్కెడు బువ్వ, ఒక బుక్కెడు నీళ్లు, ఏం లేదు. అల్లి గల్లి సున్నా సున్నా, ఇంత గోస, ఇంత సావా మాకు. నాయకులకు ఒక కూడా లేదు, ఇప్పుడు దాకా కూడా లేదు, ఇప్పుడు దాకా కూడా లేదు. మొన్న ఏం చేసిండు, ఇగో ఎల్లుండి రాని ఫోన్ నెంబర్ రాసిచ్చిండు. ఎల్లుండి రాని ఫోన్ నెంబర్ రాసిచ్చి ఏం చేసిండు, తెల్లారి మొత్తం బస్తాలు ఇచ్చేసిండు. నేను తెల్లారి వచ్చి ఫోన్ చేస్తే బస్తాలు ఏం లేదు, నిన్న ఎటు పోయినావు అని చెప్పిండు. సపోర్ట్ దాకా మడుచుకున్నా ఇంటికి అడపోయినా. కాంగ్రెస్ పార్టీలకు బస్తాలు మొత్తం యాభై అరవై బస్తాలు పోతున్నాయి. చేసేది మరి అంతే, మా బతుకు అంతే. రేవంత్ రెడ్డి పోయేదాకా మా సావు అంతే ఉంటుంది. రేవంత్ రెడ్డి సత్యాలు మాకు కలకలాని ఉంటుంది.
మళ్ళా బి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ రావాలి.
బీఆర్ఎస్ పార్టీ వస్తేనే, కేసీఆర్ వస్తేనే మాకేమైనా బుక్కెడు బువ్వ, ఒక బుక్కెడు నీళ్లు, ఏం లేదు. అల్లి గల్లి సున్నా సున్నా, ఇంత గోస, ఇంత సావా మాకు. నాయకులకు ఒక.